మాది ఊరు చిన్న కొత్తిలి, పెద్ద కొత్తిలి పంచాయతీ భూమిలో పెద్ద కొత్తిలి భూమి 109 B1, 109 F. దాంట్లో కనుక 2 ఎకరాల 72 సెంట్లు విస్తీర్ణము. దాంట్లో మా అన్నలకు వచ్చేసి ఒకరికి 89 సెంట్లు, ఒకరికి 91 సెంట్లు ఎక్కించినారు. ఎవరు? VRO రమేష్. మిగిలిన భూమి 92 సెంట్ల భూమి నాకు ఎక్కివ్వడం లేదు. మొన్న కూడా డాక్యుమెంట్ తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్ళినాము, ఈ ఆర్డీఓ ఆఫీస్కి కూడా వచ్చినాము. ఎక్కడ చేసుకుంటా చేసుకోపో ఫిరాదు అన్నాడు. ఎవరు? VRO రమేష్.
పేరు రాఘవరెడ్డి, పులిచింత గ్రామము, గంగవరం భూమి, 252 సర్వే నంబర్. 252 సర్వే నంబర్లో నలుగురు ఉన్నాం. నలుగురులో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా సర్వే చేసినారు. సర్వే చేసి ఎల్పి నంబర్ ఇచ్చి ఒక ఎల్పి నంబరు ఒకరికి, ఒక ఎల్పి నంబర్ ఒకరికి అట్లా తారుమారు చేసినారు. ఇంకేం? ఎల్పి నంబర్ భూమి 1341 ఎల్పి నంబర్. నా అధీనంలో ఉన్న భూమిని మా తమ్ముడు రాజశేఖర్ రెడ్డి గారికి ఆన్లైన్లో చేసినారు, ఆన్లైన్లో ఎక్కించినారు. తీరా అది నోటీస్ పంపించినా దాన్ని స్పందించడం లేదు, దాని గురించి ఏం చెప్పడం లేదు.
సవారి చిన్న కొత్తలి 7/2 చిన్న కొత్తలి పొలం. మా భూమి ఎకర భూమి ఉండాల్సి ఉన్నది, 73 సెంట్లు ఉంది. 27 సెంట్లు రావాల్సిందిగా అడిగితే ఆయన ఏమన్నాడు, లేదు మీ భూమి నీ డాక్యుమెంట్ తీసురా ఎక్కిస్తానన్నాడు. ఇంత ముందల్లా మా భూమి ఎకరానే ఉంది, లేదంటున్నాడు ఆయన. డాక్యుమెంట్ తీసుకొని చూపిస్తే చెల్లదు అంటున్నాడు. VRO రమేష్, పేట, కనకపేట పేట.
చెప్పు, దాని చెప్పు.
మా భూమి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం కలెక్టర్ సార్కి.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నందవరం మండలంలో గ్రామీణ ప్రాంతం అటువంటి పెద్దకొత్తూరు గ్రామంలో దాదాపు ఒక వందలాది ఎకరాలు ఉన్నటువంటి వ్యవసాయ భూముల రైతులు కూడా మొత్తం ఆ ప్రాంతానికి విఆర్ఓగా పనిచేసినటువంటి రమేష్ బాబు గారు అక్కడ ఉన్నటువంటి రైతులు, అమాయక రైతులను ఆసరాగా చేసుకుని మోసం చేసే పద్ధతిలో తమ భూమిని ఇతర రైతులకు, ఇతర వాళ్ళకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకు ఎక్కించడం జరిగింది. ఎల్పి నెంబర్తో పాటు ఆన్లైన్ అడంగలు కూడా ఎక్కడం ద్వారా ఇవాళ రైతులు, సాధారణమైనటువంటి రైతులు లబోదిబం అంటూ మా భూములు మాకు ఇప్పించండి అని చెప్పి అనేక సందర్భాల్లో కార్యాలయ చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా సంబంధిత అధికారులు స్పందించకపోవడం, పైగా రమేష్ గారిని కలిసినప్పటికీ కూడా నేను చేసేది ఇంతే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరు చెప్తారో చెప్పుకునే పద్ధతిలో రైతులను భయప్రాంతాలకు గురి చేసినటువంటి సంఘటన స్వయాన ఇవాళ మా గోడును జాయింట్ కలెక్టర్ గారికి వినిపిద్దామనే పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి రైతులతో పాటు బాధితులు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి ఆందోళన పూనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వైసీపీ గవర్నమెంట్లో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి రమేష్ బాబు గారిని తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేసి విధులను తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులు ఏ రైతులైతే భూములు కోల్పోయారో ఆ రైతులు తిరిగి రైతుల భూములు కూడా ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రంగన్న, ఎమ్మిగనూరు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
ఎమ్మిగనూరు మండల పరిధిలోని నందవరం గ్రామంలో మరి రైతు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి VRO రమేష్ చిన్న కొత్తిలి పెద్ద కొత్తిలి అనే 4 గ్రామాలకి ఈయన ఇన్ఛార్జి. మరి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి 50 సెంట్లు 70 సెంట్లు భూమిని డబ్బులున్న వారికే ఆన్లైన్లో ఇప్పుడు ఎప్పుడు కొత్తగా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎల్పి నెంబర్ అని వచ్చింది. మరి ఎల్పి నెంబర్ ఇచ్చి మరి 60 సెంట్లు 70 సెంట్లు పొలాన్ని వాళ్ళ పేరు మీద ఎక్కించి వేలాది రూపాయలు జోబులు నింపుకునే VRO రమేష్ గారిపై మన సబ్ కలెక్టర్ గారు కఠిన చర్యలు తీసుకొని ఆయన్ని సస్పెండ్ చేయాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నందవరం మండల పరిధిలోని రాఘవరెడ్డి అనే రైతు పొలాన్ని కూడా వేరే వేరే వారికి డబ్బులు తీసుకొని ఎక్కించిన 40 సెంట్లు. అలాగే వీరేష్ అనే రైతు భూమిని కూడా వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించినాడు. అలాగే సవారి అనే రైతు పొలం కూడా పట్టా భూములు పాస్బుక్లు ఉన్నా కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళ భూమిని వంక అంటే వంక అని ఉండరాదు. పట్టా భూములు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. వాళ్ళ భూముల్ని వంక అని ఆన్లైన్లో రిజిస్టర్ చేసినాడు. ఇది కేవలం డబ్బు, రైతు నుండి డబ్బులు వసూలు చేయడానికే ఈయన ఈ ప్రయత్నం చేసినాడు. కావున VRO రమేష్ మీద శాఖపైన మనం చర్యలు తీసుకొని సబ్ కలెక్టర్ గారు ఆయన్ని సస్పెండ్ చేయాలని సిపిఐ పార్టీ గారు రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈయన ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళ పేరు తారతికిడి చేసి వాళ్ళ పేరు మీద ఎక్కిచ్చే ఎక్కువ తారతికిడి చేస్తున్నాడు 4 ఊర్లో. కావున ఈయన పైన శాఖాపరమైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని సబ్ కలెక్టర్ గారికి మేము ఈ రోజు ధర్నా ముఖంగా ఆయనకి వినతి పత్రం ఇస్తున్నాం. భాస్కర్ యాదవ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి VRO రమేష్ వెంటనే సిపిఐ
సస్పెండ్ చేయాలి. జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి. జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
బాధితులు ఉండాలి.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.